Serilingampally Gachibowli ex corporator Saibaba గారు ఈరోజు గోపన్పల్లిలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రచార కార్యక్రమంలో తన ఎదురైనటువంటి అనుభవాలు ఎలా ఉన్నాయి, ప్రజలు ఎలా స్వీకరిస్తున్నారో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ ఎలా ఉంది సార్ శేర్లింగంపల్లి, ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు ప్రజలు?
చాలా బాగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే మేము గతంలో చేసిన కార్యక్రమాలు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి దూరదృష్టితో మొట్టమొదటగా ఒక మానవుడు ప్రతిరోజు ఒక పూట భోజనం లేకున్నా, ఒక పూట కరెంటు లేకున్నా కానీ ఒక పూట మంచినీళ్ళు లేకుంటే బ్రతకలేరనే ఉద్దేశంతో మొట్టమొదటిగా ఆయన తీసుకున్న మహత్తరమైన కార్యక్రమం మిషన్ భగీరథ. దాంట్లో ఇంటింటికి మరి పేద ప్రజలు కూడా ఒక వన్ రూపీకే సింగిల్ పైసా ఒక రూపాయికి దానికే కనెక్షన్ ఇచ్చాము. మరి అదేవిధంగా మంచినీళ్ళు ఇస్తూ డ్రైనేజ్ వ్యవస్థను మరి రోడ్ల వ్యవస్థను కూడా చక్కదిద్ది మరి పెన్షన్లు కానీ మిగతా కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా చేసాం. గతంలో పాలకులు ఏ విధంగా చేసారో మళ్ళీ కూడా మేము బల్లగుద్ది చెప్తున్నాం. ఎందుకంటే ఒక టీఆర్ఎస్ పార్టీకే హక్కు ఉంది ఓటు అడిగేది. ఎందుకంటే గతంలో చేసిన పనులకు కానీ ఒక ఉదాహరణకు కోవిడ్లో తీసుకుంటే ఏ పార్టీ వ్యక్తి కూడా రాలే, ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు టీఆర్ఎస్ టీఆర్ఎస్కు సంబంధించిన వ్యక్తులే ఇక్కడ కార్యక్రమాలు చేశారు. కోవిడ్లో కూడా ప్రతి ఇంటిని ఇంటింటికి తిరిగి నిత్య నిత్యావసర వస్తువులు కానీ అన్నీ కూడా అందజేసినాం. అది స్వచ్ఛందంగా కానీ గవర్నమెంట్ ద్వారా కూడా అన్ని సదుపాయాలు కల్పించినాం. ఒక టీఆర్ఎస్ పార్టీకి హక్కు ఉందనేసి బల్లగుద్ది చెప్పగలం.
సార్ ఈరోజు మన గవర్నమెంట్ అనౌన్స్ చేసిన పథకాలు కొన్ని ఫెయిల్యూర్ అయ్యాయి, చాలా మందికి ఇల్లు రాలేదు, ఇలాంటి కొన్ని కంప్లైంట్స్ చాలా వింటున్నాం సార్, మీకేమంటారు?
అమ్మ, ఇప్పుడు మన ఇంట్లో ఒక నలుగురం ఉన్నాం. ఒక భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఉండే. భర్తకు ఒక కూరగాయ నచ్చుతుంది, భార్యకు ఒక కూరగాయ నచ్చుతుంది, పిల్లలకు ఒక కూరగాయ నచ్చుతుంది. మనం అందరము కలిసికట్టుగా చేసుకొని తింటున్నాం కదా, దాన్ని పడేసుకోలేము కదా. ఒకరోజు కూరగాయ మంచి కమ్మగా అయిందనుకో ఒక బుక్క ఎక్కువ తినగలుగుతాం, కూరగాయ బాగా కాలేదనుకో ఒక బుక్క తక్కువ తినగలుగుతాం. ఇది ఇది కూడా మన కుటుంబం లాగానే ఎన్ని చేసినా మనం ఉన్నన్ని రోజులు, పార్టీలు ఉన్నన్ని రోజులు, మనుషులు ఉన్న రోజులు చిన్న చిన్న సమస్యలు ప్రతి ఇంటికి ఉంటాయి కాబట్టి దాన్ని సహజంగానే ఉంటాయి, దాన్ని తీర్చిదిద్దుతున్నాం. ఎందుకంటే ఈ శేర్లింగంపల్లిలో గచ్చిబౌలి డివిజన్ అనేది కూడా ఏదైతే అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న ఏరియా కాబట్టి రోజు మనం చేసిన కొద్దీ పనులు పెరుగుతూనే ఉంటాం. కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి పనిచేసినాం. మాకు ప్రజలు కూడా దాని దానికి అనుగుణంగా బ్రహ్మరథం పడుతున్నారు. రాబోయే రోజుల్లో కూడా మాకు టీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మాండమైన మెజార్టీ ఇస్తారని మేము అనుకుంటున్నాం.
సార్ కాంగ్రెస్ పార్టీ శేర్లింగంపల్లిలో ఎలాగైనా గాంధీ గారిని ఓడించాలి అని చాలా స్ట్రాంగ్ గా ఫిక్స్ అంటే తెలుస్తుంది సార్, ఏమంటారు?
ఎవరి నమ్మకం వాళ్ళది. మాకు ప్రజలకు మాకు బాసులు అంతా. మాకేదో ఢిల్లీకి ఫోన్ వస్తే మేము లేచి నిలబడలేదు. మా బాస్ ఎక్కడ నుంచి నిల్చొని ఒక మాట ఇచ్చిందంటే ప్రజలే మాకు బాస్. ప్రజలకు ఏదైతే అనుగుణం కావాలో ప్రజలను బట్టి మేము నిర్ణయాలు తీసుకుంటాం. మా బాస్ మా బాస్ ఏదైతే తీసుకున్నాడో దాన్ని అమలు చేస్తాం. మాకు గాంధీ గారు మాకు బాస్ ఇక్కడ శేర్లింగంపల్లిలో. మరి గాంధీ గారికి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు బాస్. వాళ్ళు ఎక్కడైతే డిసిజన్ తీసుకొని అమలు చేస్తారో మేము దాన్ని అనుసరిస్తాం. ప్రజలకు ఏది కావాలో అదే చేస్తాం మేము. ప్రజా ప్రజలే మాకు బాస్లు, ఇంకా వేరే వాళ్ళు ఎవరు బాస్ లేరు. కాబట్టి మేము ఒక్కటే కోరుకుంటాం, ప్రజలు కూడా మేము బానిస బతుకులొద్దు, మన రాజ్యం మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఏ విషయానికి వచ్చినా చిన్న పని చేయాలన్నా ఢిల్లీకైనా ఫోన్ రావాలి, అక్కడికైనా ఫోన్ రావాలి, ఇక్కడికైనా ఫోన్ రావాలి. కానీ ఇక్కడ కేసీఆర్ ఒకటే ఆయన చేయెత్తి లేపి ఇది పని చేయాలి, ఈ యొక్క జియో వచ్చిందంటే దాన్ని అమలు చేస్తాం.
సార్, మీరు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు కదా, చాలా చాలా చిన్న చిన్న కాలనీలు కూడా తిరుగుతున్నారు. ఈ కాలనీలు తిరిగినప్పుడు చిన్న చిన్న గల్లీలు ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా వ్యవస్థ కనబడుతుంది, మీ అభిప్రాయం?
అమ్మ ఇప్పుడే చెప్పిన నేను ఇంతకుముందే, మాది పెరుగుతున్న ఏరియా ఇది. ఎందుకంటే రోజు రోజు డెవలప్ చెందుతుంది, ఎక్కడ లేని విధంగా డెవలప్ చెందుతుంది. ఒక చిన్న గల్లీలో ఒక రూమ్ వేస్తే ఇరవై వేలు ముప్పై వేల రెంట్. దాన్ని ఒక రెండు వందల గజాలలో ఒక ఇంటి మనం ఉండడానికి, మన తలజాటులు
వాళ్ళు దాచుకోవడానికి
తల తలజాటడానికి ఒక ఇల్లు జాగా ఉంటే దాన్ని కమర్షియల్గా మనం కూడా స్వార్థపడుతున్నాం అందరం మనం ఇందులో మీరు మేమందరం దాన్ని నాలుగు అంతస్తులు వేస్తున్నాం. మనకు ఒక రెంట్ పర్పస్ కానీ దాంట్లో వ్యవస్థ అనేది కొంచెం పెరుగుతుంది. కాబట్టి వేసినా కొద్దీ కూడా ఇంకా మనం పోతూ పోతూ చేంజ్ చేసే పద్ధతి. ఒక వన్ ఫీట్ వేసినాం అనుకో లోడ్ ఎక్కువైపోయింది, మళ్ళీ టూ ఫీట్కి పోతున్నాం, అట్లా ఉంటుంది. కాబట్టి ఈ వ్యవస్థ పెరుగుతుంది, మనకి ఈ డెవలప్మెంట్ పెరుగుతుంది కాబట్టి దాని సహజమే అది.
సార్, పట్టాలు కానీ పట్టాలు కానీ భూములు రిజిస్ట్రేషన్ కానీ భూములు సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళకి ఏం భరోసా?
మా పట్టాలది జీవో వచ్చింది కదా, fifty nine fifty eight G O వచ్చింది. మళ్ళీ ఏదైతే నోటరీ దాన్ని కూడా దాన్ని కూడా అమలు చేయడానికి చేశారు. ఒక చిన్న కేసు ఉన్నట్టుంది అది, దాన్ని కూడా రాబోయే రోజుల్లో అమలు చేసి దానికి ఏ విధంగా అయితే సొల్యూషన్ ఉంటుందో దాన్ని కనుక.
Okay, thank you sir, thank you very much, all the best.
Thank you.